హాయ్ అండి, నమస్తే, welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం చింత చిగురు కోడిగుడ్లు కూర వండుకుందామండి. చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు ఉన్నా కానీ ఎప్పుడు ఇట్లా వీడియో పెట్టలేదండి, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఎలా చేసుకోవాలన్నది కూడా నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తాను అండి. ఇంకో చింత చిగురు అంటే ఫ్రెష్గా చెట్టుది కోసుకొని వచ్చినామండి మేము. కోసుకొచ్చి ఫ్రెష్గా పక్కకు పెట్టినండి. బాగుంటుందండి. చూడండి ఎంత మంచిగా ఉందో, లేత ఆకు, ఇగుర్లు మంచిగా ఉన్నాయండి. చూడండి, ఉల్లిగడ్డలు అండి, ఒక 4-5 ఉల్లిగడ్డలు సన్నగా కోసి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి, మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి కోసి పెట్టుకోవచ్చండి. అల్లం వెల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకోవాలండి, పేస్ట్ కూడా అవసరం లేదండి. ఈ విధంగా చేసి అన్నీ పక్క పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకుందామండి. కళాయి వేడైనాక ఒక 3 పావులు ఆయిల్ పోసుకుందాం మనం. ఆ ఆయిల్ వేడైనాక అండి జీలకర్ర తాలింపు గింజలు వేసేసుకుందామండి మనం. జీలకర్ర ఒక స్పూన్ అను తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక అండి మనం ముందుగా కోసి రెడీగా పెట్టుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఉన్నాయి కండి, వాటిని కూడా వేసేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై కావాలండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక వాటిని కూడా వేసేసుకుంటే అవి కూడా ఫ్రై కావాలండి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డను పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసుకొని ఇవి దోరగా మంచిగా ఫ్రై కావాలండి. దోరగా ఫ్రై కావాలండి. ఇవి కలుపుకోవాలండి. కొంచెం కాసేపు కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్ అన్నది మంచిగా ఉల్లిగడ్డలకి పట్టాలండి. పట్టి మంచిగా కలవాలండి. ఇదంతా ఈ విధంగానే సిమ్ములను పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకొని వండుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వండితే ఉల్లిగడ్డలు అనేది మంచిగా ఉడుకుతాయండి. ఒకసారి అంతా మొత్తం కలుపుకోవాలండి. బాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలుపుకోనండి. ఉల్లిగడ్డలు కూడా ఇట్లా కొంచెం మనం వేసుకుంటేప్పుడు చేతి నుంచి స్మాష్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను డైరెక్ట్గా వేసేసిన కాబట్టి కొంచెం గంటితో అట్లా అంటానండి. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయండి. కొంచెం సేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి మనం. ఈ 2 నిమిషాలు మూత పెట్టుకొని తీసేసుకున్నాక చూడండి, మంచి కొంచెం ఉడికినాయండి. ఉల్లిగడ్డలు అనేది ఉడికిపోయినాయి మంచిగా. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఒకసారి కలుపుకున్నాక అండి ఇప్పుడు మనం అల్లం పేస్టు దంచి పక్కన పెట్టి రెడీగా పెట్టుకున్నాం అండి. అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాము. అల్లం పేస్ట్ వేసేసుకొని అల్లం పచ్చివాసన పోయేరాక కలుపుకోవాలండి. వేసుకుంటే మొత్తం వేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెమైనా వేసుకోవచ్చు అండి. అది మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి మనం. వేసుకొని అల్లం పచ్చివాసన పోయేరాకండి ఫ్రై చేసుకోవాలండి. అల్లం అనేది పచ్చివాసన మొత్తం పోవాలండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే కోడిగుడ్లు అండి, ఒక 4 కోడిగుడ్లు తీసి పక్క పెట్టుకుందాం. అది మన ఇష్టం అనేది 4 అయినా వేసుకోవచ్చు, 5 అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. ఉల్లిగడ్డలు మొత్తం ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు కోడిగుడ్లను కొట్టి కార్చుకుందామండి. కోడిగుడ్లని 4 కోడిగుడ్లని కారుస్తున్నా చూడండి.
చాలా బాగుంటుందండి చింత చిగురు కోడిగుడ్లు. అసలు చింత చిగురుతో ఏ కూర ఉన్నా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి వండి ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో చింత చిగురు బాగా దొరికిద్దండి. ఇప్పుడు కోడిగుడ్లు కాల్చినాక కాసేపు మూత పెట్టి తీద్దామండి. కోడిగుడ్లు కూడా మంచిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు పాటు పాటుగా మంచిగా చందమామలు పాటు పాటుగా తీసేసి పక్కకు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఒకవేళ అట్లా కాదంటే మొత్తం పొడం పొడంగా చేసుకోవచ్చు, లేదంటేనే ఇట్లా పాటు పాటుగా తీసి కూడా పక్కకు పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి కోడిగుడ్లు అనేది. ఇప్పుడు మొత్తం వీటిని అన్నిటిని తిప్పేసుకుంటే మంచిగా ఉడికిపోతాయండి కోడిగుడ్లు. ఈ విధంగా తిప్పేసి మొత్తం సిమ్ములో పెట్టుకోవాలండి. సిమ్ములో పెట్టుకొని మంచిగా వండుకుంటే చాలా బాగుంటుందండి కూర. కోడిగుడ్లు మంచిగా ఉడుకుతాయండి. ఈగా ఇట్లా చూడండి, కోడిగుడ్లు మంచిగా ఉడికిపోయింది. వీటిని అన్నిటిని మళ్ళీ ఒకసారి ఉల్లిగడ్డలను కోడిగుడ్లు అన్నిటిని ఒకసారి కలుపుకుందామండి. మొత్తం ఈ విధంగా మొత్తం కలుపుకుందామండి. ఒకసారి అంతా ఒకసారి మొత్తం ఆ కోడిగుడ్లు అన్నది అల్లం అన్నది అంతా మంచిగా పట్టాలండి. ఇప్పుడు చింత చిగురు వేసేసుకుందామండి. చింత చిగురు వేసేసుకొని ఆ చింత చిగురు మగ్గినాక మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చింత చిగురు ఏమైనా పుల్లలు గిట్ట ఉంటే తీసేసుకోవాలండి. శుభ్రంగా తీసేసి చింత చిగురు వేసి మొత్తం మంచిగా సమానంగా అనుకొని మూత పెట్టుకుంటే ఆవిరికి మంచిగా ఉడికిపోయిద్దండి చింత చిగురు. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చూడండి, చింత చిగురు అనేది మొత్తం ఆవిరికి మంచిగా దగ్గరికి అయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందామండి. చింత చిగురు అని ఇవి మిశ్రమం అంతా ఒకసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలండి మొత్తము. ఈ స్టేజ్లో ఇవి కొంచెం మగ్గినాక ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలండి, ఇవి ఎక్కువ మసాలా అవి కూడా మనం వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఒకవేళ వేసుకోవాలంటే మనం ఇష్టం అండి, వేసుకోవచ్చు అండి. ఇట్లా మొత్తం ఉడికినాక అండి ఇప్పుడు కొంచెం ఒక స్పూనున్నర అంటే ఉల్లిగడ్డలు వేసేటప్పుడు ఒక అర స్పూన్ వేసిందండి ఉప్పు, మీకు చూపెట్టలేదండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసిందండి, 2 స్పూన్ల కారం వేసిందండి. కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, ధనియాల పొడి వేసిందండి. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు అంతా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే చాలండి, కూర రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా చింత చిగురు అయిపోయిన ఉత్త చింత చిగురుతో కూడా చాలా కూరలు వండుకోవచ్చండి. చాలా టేస్టీ టేస్టీగా వండుకొని తినొచ్చండి. ఈ విధంగా ఎవరైనా చూడండి, ఇట్లా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎంత కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. కూర అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, కూర అనేది రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది మొత్తం చుట్టూ ఫామ్ అవుతుంది. ఆయిల్ అనేది సపరేట్ అయినప్పుడు కూర రెడీ అయిపోయిందండి. దీన్ని రెడీ అయిపోయిందండి. గ్యాస్ బంద్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకుందామండి. చూడండి, కూర అనేది ఎంత ఆమ్లెట్లు కూడా కోడిగుడ్లలో మంచిగా ఎట్లా ఉన్నాయో చూడండి. ఎంత పక్క పెట్టుకుని అంత చక్కగా ఉంటాయండి. ఈ విధంగా చేసుకునే చింత చిగురు కూర ప్లీజ్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇంత ఓపికతో నా.